హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మా గార్డెన్లో ఉన్న ఒక వెరైటీ పూలు అయితే మీకు చూపిస్తాను రండి. ఇవి చక్క చూసారా, ఇది చాక్లెట్ డబ్బాలో వేసాను. ఈ చుట్టూరు పుదీనా పెట్టేసి చక్కగా ఇక్కడ ఒక మొక్క వేసాను. దీనికి మంచిగా పూలు వచ్చాయి చూడండి. పసుపు కుంకుమ పూలు అంటారు వీటిని. పైన చూసారు, ఇదేమో పసుపు కలర్లో ఉంది, కిందేమో కుంకుమ కలర్ రేకులు. ఒకే ఫ్లవర్లో రెండు కలర్స్ అనమాట. మరి దీని శాస్త్రీయ నామం ఏదో ఉంటుంది కానీ పసుపు కుంకుమ పూలు అంటారు దీన్ని. అలాగే ఇది కాకుండా ఇంకొక రేర్ కలెక్షన్ నేనైతే చూపిస్తాను మా గార్డెన్లో. మా గార్డెన్లో లిల్లీ పూలు చక్క మూడు రకాలు ఉన్నాయండి. లిల్లీ పూలు మూడు రకాలు ఉన్నాయి. ఒకటి వైట్ లిల్లీ, ఎల్లో లిల్లీ, రజనీగంధ మనం డబుల్ పెటల్ పింక్ కలర్, అలాగే మూడు మూడు ఉన్నాయి మా దగ్గర. అయితే ఇప్పుడు మీకు చూపించబోతుంది మాత్రం ఫ్లవరింగ్ వస్తేనే కదా చూపించాలి, లేకపోతే అన్ని లిల్లీ మొక్కలు ఒకలాగే ఉంటాయి, అది ఏ లిల్లీయో తెలియదు కదా. ఇప్పుడైతే మాత్రం గోల్డెన్ లిల్లీ అంటారు దీన్ని, ఎల్లో లిల్లీ అంటారు, గోల్డెన్ లిల్లీ అంటారు. సింగిల్ పెటలు చక్క చూస్తే ఇలా గోల్డ్ కలర్లో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ మొక్క ఇదిగోండి పది లీటర్ల బకెట్లో పెట్టాను, చాలా బాగా గ్రో అయింది. చక్కగా ఇలా పూలు వస్తుంది, బాగుంది కదా ఫ్రెండ్స్. ఇలా ఎల్లో కలర్ లిల్లీ మనం ఎప్పుడు చూసేది వైట్, అలాగే పింక్ ముద్ద కూడా ఉంది. నెక్స్ట్ టైం అది మొగ్గలు వస్తుంది, అది పూలు వచ్చినప్పుడు అది కూడా చూపిస్తాను. ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలి అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మా గార్డెన్ పెంచుకునే మొక్కలు విధానం అన్నీ కూడా చెప్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.